ప్రియమైన ప్రేక్షకులకు హోళీ పండుగ శుభాకాంక్షలు. రంగులు ఎన్నైనా అన్నీ ఒక్క రంగులో మిళితం అవుతాయి. ఆ రంగు తెలుపు. విబ్జియార్ పేరిట ఆ రంగులన్నీ ఒక్క స్ఫటికం పైన పరావర్తనం చెందిన కాంతి కిరణం కారణంగా ఏర్పడేవే. క్రిస్టల్ స్ఫటికం. ఒక్క కాంతి కిరణం పరావర్తనం చెందితే 7 రంగులు. అన్నింటి సారాంశం తెలుపు, స్వచ్ఛత, ధావళ్యం. ఇక పైన రంగులలో స్ప్లాష్ అనే ఆంగ్ల శబ్దానికి ప్రతీకాత్మకంగా రంగురంగుల లోకాలలో మన ఊహలు విస్తరిస్తాయి, ఆనందం వెల్లి విరుస్తుంది. ఈ నేపథ్యంలోనే కామ దహనం అనంతరం మరుసటి నాడు అనగా ఈ సందర్భాన్ని పురస్కరించుకుని రంగులతో వసంతోత్సవాల పేరిట క్రీడ నిర్వహించడం ఒక సంప్రదాయం. రంగులను విరజిమ్ము కావడం ఒక కేళి. బృందావనంలో కృష్ణుడు గోపికలతో ఇలా వసంతోత్సవములను నిర్వహించినట్లుగా ఆడినట్లుగా స్థల పురాణం చెబుతుంది. అదేవిధంగా అనేక దివ్యక్షేత్రాలలో ఈ ఉత్సవాన్ని ఉత్తర భారతదేశంలో విరివిగా నిర్వహిస్తారు. మరొక వైపున ఫాల్గుణ మాసం పౌర్ణిమ కావడంతో భద్రాద్రి రామయ్య వారి దివ్యక్షేత్రంలో తలంబ్రాలు కలపడం అనేటటువంటి ఆచారం, సంప్రదాయం ఈరోజు ప్రారంభం చేస్తారు. ఫాల్గుణ పౌర్ణిమ మహాలక్ష్మి పుట్టినరోజు, సంపద మనకు ధన రూపంలో లభించిన రోజు. సంపద కావాలి, డబ్బు కావాలి, వద్దనే వాళ్ళు ఎవరుంటారండి? ఎవరు ఉండరు కదా. ఆ సంపద ఆనంద రూపంలో మనం పొందాలి. ఇతరులకు కష్టం కలిగించకుండా మన మంచి కోరి వారి సంఖ్యను పెంచుకోవడమే లక్ష్మీదేవి అనుగ్రహం పొందడం. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటేనే ఐశ్వర్యం, ఆరోగ్యం, ఆనందం అనే మూడు లభిస్తాయి. రంగుల పండగ అన్న పేరిట ఇతరులకు నష్టం కలిగించే విధంగా పర్యావరణానికి హానికారకమైన రసాయనిక వ్యర్థాలతో, రసాయనిక మిశ్రమాలతో వసంతోత్సవం నిర్వహిస్తే మహాలక్ష్మి అనుగ్రహం రాదు కదా, ఆగ్రహం లభిస్తుంది. సహజంగా పసుపు అలాగే కుంకుమలు వీటిని కలిపిన నీరు లేదా మంకెన పువ్వు, ఈ కాలంలో లభించేటటువంటి పువ్వులను మరగకాచిన ద్రవం రంగు నీరు సేకరించినట్లయితే ఆ నీటితో వసంతోత్సవములు ఆడిన ఎడల చర్మ వ్యాధులు తొలగిపోతాయి. తమలపాకులు, మందారం ఆకు నీటిలో వేసి మరిగించిన ఎడల ఆకుపచ్చ రంగు నీరు లభిస్తుంది. ప్రత్యేకంగా తుమ్మి పువ్వు, ద్రోణ పుష్పం, ఇంకా విశేషంగా లభించేటటువంటి పుష్పాలు ఉడకబెట్టినట్లయితే ఎరుపు రంగులో ఉండే నీరు లభిస్తుంది. మోదుగ పుష్పాలను నీటిలో వేసి ఉడకబెడితే ఎరుపు రంగు నీరు లభిస్తుంది. పసుపు కలిపితే పచ్చటి నీళ్లు, కుంకుమ కలిపితే ఎరుపు వర్ణంలోని నీళ్లు, ఇన్ని రంగుల నీళ్లు మనకు లభించగా వీటి మిశ్రమంతో పసుపు ఆకుపచ్చ కలిపిన ఎడల నలుపు వర్ణం కూడా సిద్ధమవుతుంది. అన్నీ కూడా మళ్ళీ తెలుపులో మిశ్రమం అయ్యేవే. ఇలాంటి ప్రకృతి సహజ సిద్ధంగా లభించేటటువంటి వర్ణాల మిశ్రమాలతో హోళీ పండుగ నిర్వహించుకోవాలి. ఈ సందర్భంగా చిన్నారి బాలబాలికల మెడలో పంచదార చిలకల పేరిట తీపి పదార్థాలతో సిద్ధం చేసిన మాలికలను ఆభరణాలుగా అలంకరిస్తారు. అలాగే ఎండు కొబ్బరి చిన్న చిన్న ముక్కలుగా సిద్ధం చేసి ఆ ముక్కలతో దారాన్ని గుదిగూర్చి ఎండు కొబ్బరి ముక్కల మాలికను కూడా సిద్ధం చేసి చిన్నారి బాలబాలికల మెడలో గళసీమలో అలంకరించడం కూడా ఒక ఆచారం. సాయంత్రం వరకు ఆ మాలికలను అలాగే ఉంచి సాయంత్రం అనంతరం దృష్టి వలె వారి చుట్టూరా దిగదీసి చెట్లు మొక్కలు పాదుల మధ్యన విడిచిపెట్టిన ఎడల పిల్లలకు ఉండేటటువంటి దృష్టి దోషం తొలగిపోతుంది. శాస్త్రబద్ధంగా ప్రమాణపూర్వకంగా పండుగను నిర్వహించుకోవాలి. అలాగే ఫాల్గుణ పౌర్ణిమ ఈ సందర్భాన్ని పురస్కరించుకొని కృష్ణా జిల్లాలో కదిరి వేణుగోపాల స్వామి వారి ఆలయంలో కూడా బ్రహ్మాండంగా కళ్యాణోత్సవం, ఇతర ఉత్సవాలు నిర్వహిస్తారు. అనేక నరసింహ క్షేత్రాలలో కూడా రథోత్సవాలని ఈనాడు ఘనంగా నిర్వహిస్తారు. అన్నింటికంటే కూడా శిఖరాయమానమైనటువంటి ఉత్సవం ఫాల్గుణ పౌర్ణిమ. రంగులను విరజిమ్ముకోవడం, వసంతోత్సవం పేరిట ఆనందాన్ని అందరితో పంచుకోవడం. మనకు మాత్రమే, మనం మాత్రమే, మాది మాత్రమే, మా కోసం మాత్రమే, మేం మాత్రమే అని కాకుండా కలిగిన ఆనందాన్ని అందరితో పంచుకుందాం, ఆనందాన్ని పెంచుకుందాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. మరొక మారి ప్రియమైన ప్రేక్షకులకు ఫాల్గుణ మాసం పౌర్ణిమ మహాలక్ష్మి జయంతి సందర్భంగా అమ్మవారి అనుగ్రహం కలగాలి అని కోరుకుంటూ వసంతోత్సవం, హోళికా ఉత్సవం, ఆనందంగా రంగులను విరజిమ్ముకుందాం, జీవితాన్ని రంగులమయం చేసుకుందాం, అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.